హాయ్ అండి, కట్ల చేప చింతకాయ పులిపేసి చేస్తున్నానండి. చింతకాయల్ని రెండు మూడు సార్లు కడిగి ఉడికించుకోవాలి. ఉడికిన గుజ్జుని ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది కట్ల చేప త్రీ కేజీ అండి. మా ఇంటికి అయితే గెస్ట్లు వచ్చారో తీసుకొచ్చారు. ఒక నాలుగు పీసులు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను వీడియో చేద్దామని. ఉల్లిపాయ చెక్క మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, కర్రీకి తగినంత సాల్ట్ వేసుకుని మరి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత కర్రీకి తగినంత కారం కూడా తీసుకోవాలి. మనం చేపల కూర చేసేటప్పుడు కొలతలు కరెక్ట్గా తీసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి, తిన్న వాళ్ళు కూడా తింటారు. కర్రీకి తగినంత కారం కూడా తీసుకుని చేప ముక్కలు వేసుకుని రెండు వైపులా ఉప్పు కారం పట్టేలా చూసుకున్నాక కొద్ది వాటర్ వేసుకుని వాటర్ అంతా చేప ముక్కలు పట్టేసిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా చింతకాయ గుజ్జుని, ఈ గుజ్జుని కూడా వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కర్రీ దగ్గర పడిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచుకునేది కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. చేపల కూర అనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలా మన చేతుల్లోనే ఉంటుందండి. చేసే విధానం నచ్చితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి చేపల కర్రీ అయితే. పులుసు దగ్గరగా ఉంటే చేపల కూర టేస్ట్ బాగుంటుంది. వెళ్ళైతే ట్రై చేయండి, లైక్ చేయండి. సాల్ట్.